దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో అన్ని దినములు మీకు ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఆత్మీయంగా ఉంటున్నారని, బలపరుస్తున్నారని, దీవించబడుతున్నారని మా దైవ జనతరగా అన్ని దినముల ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా, ఎక్కడ ఉన్నా నా సజీవుడైన రక్షకుడు మిమ్మల్ని ప్రేమించి, మిమ్మల్ని ఆదరించి, మీ పక్షముగా ఉన్నట్లుగా సజీవుడైన రక్ష రక్షకుడు రక్షించి ఆదరించాలని మీ అనుదినములో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అనేక జనములకు వర్తమానాలు పంపించండి. దేవుడు అందరి కుటుంబాల కొరకు ఆత్మలు రక్షించటానికి ఆత్మలో ఉన్న కుంకు వేదనలతో ఉంటున్నారు ప్రతి భార్య, ప్రతి భర్త, ప్రతి బిడ్డలు. వాళ్ళ క్షేమం కొరకు అలా ప్రార్థన చేస్తున్నాం. అని దినములో ఎవరు కూడా మీరు ధైర్యంగా ఉండండి. ఏ ప్రాంతం లేకుండా మీ కొరకు, మీ కుటుంబాలకు దేవుడు పక్షముగా నిలబడినట్లుగా మేము ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తానండి. ప్రియమైన బిడ్డలారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించండి. ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారో, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడా ప్రేమించు. వాళ్ళ కుటుంబంతా క్షేమంగా ఏ ఇంటిలోనూ ఎక్కడ పని చేస్తున్నారు, ఎక్కడెక్కడ జాబు చేస్తారు, ఎక్కడెక్కడ నివసిస్తున్నారు, వాళ్ళ పక్షముగా ఉండి సాక్షిగా నిలబెట్టుకుని రాకపోకలందరూ ప్రేమించు, నీ భద్రత ఉంచు, అన్ని క్షణంలో నడిపించు, సాక్షిగా వాడుకోండి, సహాయం దయచండి నాయన. ఏ దేశముల ప్రాంతములు ఎక్కడున్నా నాయన, అయా Muscat, Salalah, Dubai, Kuwait, Qatari, Bahrain, Singapore, Malaysia, Israel, Saudi, America, ఏ దేశములు ఏ ప్రాంతములు ఎక్కడున్నా ఇండియా మనుషులు ప్రభా, తెలుగు ఆత్మీయులందరినీ నాయన ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రార్థిస్తున్నా తండ్రి. క్షేమం కొరకు ఆత్మసారంగా నడిపించి సజీవుడిగా రక్షకుడిగా ఆయా ప్రతి సంఘాలు దీవించి ఆశ్చర్యకమైన మహిమలు గనపరుచుకుని ప్రభా సాక్షిగా వాడుకోండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా సజీవించినట్లుగా నీ సాక్షిగా వాడుకోండి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
ప్రేమించండి, వాళ్ళ సాక్షిగా వాడుకోండి ప్రభా. అయా కృపగల దేవా నీ స్తోత్రాలు తండ్రినా. అయా నీ తోడుగా ఉండి నీ రెక్కల చాట్లుగా ఉండే ప్రభన ప్రతి దైవజనులు ప్రతి సంఘాలు ప్రభ దీవించండి. చిన్న సేవకులు, పెద్ద సేవకులు, పెద్ద సంఘాలు, చిన్న సంఘాలు అందరూ ఆత్మసారంగా నడిపించి నాయన నీ ప్రేమ సత్యమైన ప్రేమ, కృపామయుడు ప్రభ, కరుణామయుడు, కనికరించి చూపించటానికి మా కోసం ప్రాణ పెట్టి త్యాగం పెట్టి త్యాగం చేసి సిలువలో ఏలాడుతున్న రక్షకుడా నాయన అయా మా కోసం వచ్చా తండ్రినా, ప్రాణం కూడా పెట్టా తండ్రి. అయా నీకు వందనాలు తండ్రి. వాళ్ళందరూ దీవించి అయా సాక్షిగా వాడుకండి. రోగుల కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. ఎక్కడెక్కడ ఏ రోగులు ఉన్నా ప్రభ, హాస్పిటల్లో ఉన్న ప్రభ, ఎంతమంది అనాథులు, దిక్కులేని వాళ్ళు ప్రభ, అయా గొప్ప వాళ్ళు లేని వాళ్ళు ఎంతమందో ఉన్నారు ప్రభ. రోగి అయి ఉన్నారు తండ్రి నాయన, గుండె వ్యాధులతో, లివర్తో, బీపీ, షుగర్ అయా వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో ప్రభా నాయన, గ్యాస్ నొప్పులతో ప్రభా, నరాలు నలిగిపోయిన వాళ్ళు ప్రభా, మెదడు ప్రభా నాయన మనశాంతి లేక నాయన అయా అయా ఎనపూస నొప్పులతో ప్రభా నాయన, మోకాళ్ళ నొప్పులతో ప్రభా నాయన అయా నాయన నిస్సహాయ స్థితిలో ప్రభా నాయన, కుటుంబాల ఆర్థిక సాయం లేక నాయన రోగులతో ఎంతమందో బాధపడుతున్నాడండి ప్రభా. ప్రపంచమంతా ఎంతమందో ఉన్నారు ప్రభా నాయన. నమ్ముని వాళ్ళు ప్రేమించండి, నమ్మని వీళ్ళు అందరూ కూడా ప్రేమించండి. ఆత్మసారగా వాళ్ళందరూ రక్షించండి ప్రభా. రక్ష కూడా ప్రేమించేవాడా వాళ్ళందరూ సజీవుంచి నీ కాపుదల భద్రత ఉంచి సాక్షిగా వాడుకోమని నేను ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. అయ్యా మరి జాబు చేసేవాళ్ళు ప్రభా, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు నాయన, రాకపోకలంతా ప్రేమించు, నీ కాపుదల భద్రత ఉంచు. రైతుల కోసం ప్రార్థిస్తున్నావు నాయన. ప్రతి కష్టములు తోడుగుండి ప్రభా నాయన. కూలి పని చేసేవాళ్ళు ప్రభా, వ్యవసాయ పని చేసేవాళ్ళు ప్రభా, ప్రతి రైతు దీవించి ఆర్థికమైన దయచిన ప్రభా. అలాగే రాజకీయ నాయకుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, క్షేమం కోసం, సీనితారుల కోసం ప్రభా, వాళ్ళ కుటుంబం కోసం, క్షేమం కోసం, ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరి పేరు పేరు ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరి కోసం క్షేమంగా ఉన్నట్లుగా సజీవుడే రక్షకుడు, రక్షించేవాడు, ఆదరించిన, ప్రేమించిన, క్షేమకరమైన నీ మహిమలు నీ ప్రేమ తెలిపినట్లుగా సాక్షిగా వాడుకోమని, సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట నామములో వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికీ వందనాలు. ప్రేమని బిడ్డలారా, సహోదరులారా, మన ఆత్మలో ఉన్న ఎలా గెలవాలి, ఆత్మీయులుగా మనం ఎలా గెలవాలి అనే భావంకి మన ఆత్మలో ఎన్నో రకాలు ఉంటాయి.
దేవుడు మన ఎప్పుడు హెచ్చించ చెయ్యాలన్నా, దేవుడు మన ఎప్పుడు గెలిపించ చెయ్యాలన్నా ఆత్మ ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది, ఓడిపోదు. రయ్యి పగలు అని ఉంటుంది, పగలు రాత్రులు. దేవుడు సృష్టించింది రాత్రి వేరగని పగ అలాగే వెలుగు సంబంధాలుగా సృష్టించాడు. ఎందుకనగా ఆత్మసారంగా ఉండటానికి ఎలా గెలుచుకోవాలి? ఈ బైబిల్లో ఉండే పాత నిబంధనలో కొన్ని విషయాలను యాకోబు విషయాలు ధ్యానించాడు. యాకోబు ఎలా గెలిచాడండి? ప్రార్థనతోనే. దేవుడంటే మహా ఇష్టంగా ఉండేవాడు యాకోబు. దేవుడంటే మహా ఆత్మీయగా ఆత్మసారంగా ఉండేవాడు. ప్రియ బిడ్డలారా, మన దేవుని బిడ్డలం, దేవుని ఎరిగై ఉన్న కనుక, దేవుడు నడిపించు కనుక, దేవుడు మన ఆత్మసాన్ని ఎలా గెలవాలి అనే భావం ఇందులో ఉంది. కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. ప్రియ బిడ్డలారా, ఆది కాండము ముప్పై ఎనిమిదో వచనం చూడండి. రెండవ కుమారుడు కనెను. అప్పుడు రాహేలు దేవుని కృప విషయములై నా అక్కతో పోరాడి గెలుచుకొని అతనికి నప్తాలి అని పేరు పెట్టెను. ఏంటండి? రెండవ కుమారుడు యాకోబు, రెండవ కుమారుడు యాకోబు రెండో కుమారుడు అండి, ఇద్దరు కుమారులు. ప్రియ బిడ్డలారా, మనము కూడా మరి ధ్యానించాలని, దేవుడితో మనం సహవాసం ఉండాలని, దేవుడి మార్గంలో మనం వెరుగైనట్లు ఉండాలని మన అనుకూల ప్రకారముగా ఆత్మసారంగా ఉంటాం. ఆత్మ గెలవాలి, అది సాధ్యమవుతుంది. ఎందుకనక ప్రార్థనతో గెలవాలి. ఏ సమస్య అయినా, ఇంటిలో ఏ ఇరుకైనా శోధనైనా ప్రార్థన నీ కృప. కృప లేనిది మనం ఎప్పుడు వెదరకెళ్ళం. ఇక్కడ ఏముందండి? అక్కతోను పోరాడి గెలుచుకొని అతను నప్తాలి అని పేరు పెట్టును. లేయ తనకు కానులకు ఉడుటకు చూసి తన దాసులని శిల్పకానుకుని యాకోబుకు ఆమె భార్యగా ఇచ్చెను. లేయ. ప్రియ బిడ్డలారా, యాకోబు ఎంత విశ్వాసుడు, అలాగే నప్తాలి అని పేరు పెట్టెను అతనికి. అంటే పోరాడు రాహేల్. రాహేల్ ఎక్కువగా దేవుని కృప విషయములో పోరాడేవాడు. మనము కూడా రాహేలుగా దేవుని విషయంలో పోరాడదాం. ఎందుకనక సమస్యలకి మనం భయపడకూడదు.
సమిలు సమస్యలు చూసే మన హృదయంలో దేవుని కృప ప్రార్థన చూసే సమస్యలే పారిపోవాలి. సమస్యలకి మనం మనం భయపడ్డామా, దేవుని కృప నువ్వు వెంటాడలేవు. దేవుని కృప మనం పట్టుకోవాలి. మన దేవుని పట్టుకుంటేనే దేవుడి కృప మనం పట్టుకుంటాడు. ప్రార్థన కృప ఆత్మసారంగా మనం గెలవాలంటే ఈ మాటకి ప్రియబిడ్డలారా, దేవుని యందు విశ్వసించే మార్గము నడవాలి. అదే విషయములను ఆది కాండము ముప్పై రెండు ఇరవై ఎనిమిదిలో వచ్చగలిపోతామండి. ముప్పై రెండు ఇరవై ఎనిమిది, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇంకా మీదట నీ పేరు ఇజ్రాయేలు అని యాకోబు అని బడను చెప్పును. మన దేవునితోనూ మనుషులతోనూ పోరాడాలి. దేవునితోని ప్రార్థన పోరాడితే మనుషులు ఆటోమేటిక్గా మనం పోరాడచ్చు. కారణం, ప్రార్థన అంత శక్తి ఉంది. ప్రార్థన పోరాడే శక్తి కావాలి మనకే. శక్తి ఎంత ఇస్తాడంటే దేవుడు ఆశ్చర్యకరమైన మహిమలు సింహాసనం వచ్చిన దిగున్న ఆయన చూస్తున్నాడు. దేవుని మనం ఎంత ప్రార్థిస్తున్నామా లేదా, ఆయన కృప మనం పట్టుకోవాలి. మనుషులతో పోరాడు, గెలిచితివి కనుక ఇంక మీదట నీవు నీ పేరు ఇజ్రాయేలు అని కానీ యాకోబు అని పేరు పెట్టెను. ఇజ్రాయేలు కానీ యాకోబు అని పేరు పెట్టాడు. అప్పుడు యాకోబు అని పేరు దయచేసి తెలుపమని అందరికి ఆయన నీవే ఎంత నిమిత్తం నా పేరు అడిగితిమి చెప్పింది. అక్కడ అతనిని ఆశీర్వదించదును. యాకోబు నేను ముఖాముఖకి దేవుని సూచిత ఆయన నా ప్రాణము దక్కించకని ఆ స్థలములకు పెనియేలు అని పేరు పెట్టెను. ఆ స్థలములో ఉన్న పెనియేలు పేరు పెట్టాడు. యాకోబు పేరు దక్కించుకున్నాడండి. ఇజ్రాయేలులో పేరు మరి రక్షించుకున్నాడు, దేవుడే పెట్టాడు యాకోబు అని. ప్రియబిడ్డలారా, మనం రక్షించుకోవాలి, ఆత్మసారంగా రక్షించుకోవాలి, ఆత్మ విశ్వాసమును గెలవాలి. ఆత్మ విశ్వాసమును గెలవాలంటే ప్రార్థనతో గెలిపించి గెలవాలని నడిపించాలి, దేవునితో పోరాడాలి. అప్పుడే ఏ సమస్య అయినా కీడికి మూలం మన దగ్గర రాదు. దేవుడి ఆశ్రము యాకోబు ఎలా దీవించబడ్డాడో అలాగే కూడా మన దీవించబడతాం. ప్రియబిడ్డలారా, అదే విషయంలోనూ మన న్యాయాధిపతులకు వెళ్ళిపోతామండి. పదహారు ఐదో వచనంకి వెళ్ళిపోతామండి. ఒక స్త్రీ ఉందండి.
పిన్మిట అతడకు సోరేకు లోయలో ఉన్న దెలీలా అను స్త్రీ మోపింపక, దెలియా అనే స్త్రీ, ఈ దెలియా అని ఎక్కడండి? సంసోను గాజుకు వెళ్ళి వేచేత ఒక ఉండును. అక్కడ సంసోను ఒక గాజాకు వెళ్ళి అక్కడ వేసి ఒక దున్ను, అక్కడ వేరే ఉంది ఒక స్త్రీ. దేని అని స్త్రీ మోపింపక ఫిలిష్తీయులకు సర్దారుకు ఆమె యొద్దకు వచ్చి ఆమె అతనికి లాలాని చేసి అత్త అతని గొప్ప బలమును దేనితో ఉన్నదో మేము ఎలాగ గెలుచుదమి వచ్చేదము తెలుసుకుందాము. అతని గొప్ప బలము, స్త్రీ ప్రార్థన పూర్వక గెలుచుకుంది, గొప్ప బలం శక్తినిచ్చాడు దేవుడు. ఎంతమందికంటే స్త్రీలకి గొప్ప బలం, రూతుకు గొప్ప బలం మూలదా శక్తినిచ్చాడు. మోయాబు స్త్రీ మరి ఆ కొన్న తోడుకోడలకు ఉలదా? మరి స్త్రీ ఎంతమంది పోరాడారు, గెలుచుకున్నారు ప్రార్థన పూర్వంగా. మనము గెలవాలి ఆశ ఉంది, కానీ గెలగ గెలవలేకపోతున్నాం. కారణం ప్రార్థన. ప్రార్థన శక్తి ఉంది. ఈ స్త్రీ అలాగే గెలుచుకుంది. బలము, గొప్ప బలం. ఎంత బలం అండి? గొప్ప బలం దేనిలో ఉన్నదో అది మిగిలాగ అతని గెలవవచ్చును. ప్రార్థన తెలుసుకోవడము, అక్కడ తెలుసుకోవాలి మనం. ఎలా వచ్చింది గొప్ప బలం? ప్రార్థనలో ఉందండి. శక్తి అంత పవర్ఫుల్ ఉందండి ప్రార్థనలో. ప్రియమిట్లరా, స్త్రీలాగా మనం గెలుచుకోవాలి, సంసోన్లా కాదండి. సంసోన్ ఎంత బలహీనుడో గెలుచుకున్నాడో అలాగే కూడా యాకోబు అని పేరు ఎలా పెట్టాడు ఇజ్రాయేలుగా, మనము కూడా పేరు పెట్టి ఆత్మసారం గెలుచుకోవాలి. ఈ విషయం ప్రతి ఒక్కరిని తెలుసుకోవాలని ఆత్మలో ఉన్న సారంగా నడుచుకున్న గొప్ప లక్షణాలు. ప్రియమిట్లరా, మన ఆత్మలో ఉన్న నశించిపోతాం కాదు, ఆత్మలో ఉన్న సజీవుడైన రక్షకుడు, రోగరక్షకుడు నిన్ను ఆత్మసారంగా నడిపించిన వాడు నేనే. కుంగిని వేడలా నేను నిన్ను బాగు చేసిన ఎత్తుకున్నవాడు, నా అరచేతులు పెట్టుకున్నవాడు నేనే అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దాన ప్రకారం నడతామా? వాగ్దాన ప్రకారం నడిచి ఆయన సహవాసముతోను క్రీస్తుని ఎరిగినట్లుగా ఆత్మసారంగా గెలుచుకుందామా? అయితే మన ప్రార్థన చేద్దామండి. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. ఆత్మసారంగా ప్రభా ఎలా గెలవాలో ప్రభా నాయన, నడిపించా తండ్రినా. యాకోబు అని ప్రభా నేను అలాగా పేరు పెట్టి పిలుస్తావో తండ్రినా, ఇజ్రాయేలుకి ఎంత ప్రభాన మంచి మారు పేరు తెప్పించవు అలాగా ఆశపడుతున్నాను తండ్రి. మీలో ప్రార్థన ఎరిగినట్లుగా, మీలో ప్రార్థన నివసించినట్లుగా, మీలో గెలవాలని ఆశతో ప్రభా పోరాడాలని ఆశతో వచ్చాను తండ్రి. మా సహోదరి సహోదరులంతా ప్రభా ఏ దేశములో ఏ ప్రాంతంలో ప్రభా గెలవలేక నిస్సహాయ స్థితుల్లో ప్రార్థన పూర్వంగా నడవలేక ఉన్నారో తెలియ తండ్రి, వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలో గెలిపించండి ప్రభా. ప్రార్థనలో ప్రభా పోరాడు బలము ఉండి ప్రభా, శక్తిని దయచండి ప్రభా. కృపగలితే నీ కృప మాకు కావాలి ప్రభా. ఆత్మసారంగా కృప గెలిపించండి ప్రభా. విదేశాల ప్రదేశాలు అయ్యా ప్రాంతాలు ఎక్కడున్నా, ఇండియాలో ఉన్నా, తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్నా సాక్షిగా వాడుకోమని, సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థించండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.